వీడియో ఆన్ చేసాం. రతన్ టాటా గారి ఆశయాలు భారతదేశంలో ఉన్న యువత అందరూ కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని మరి సమాజంలో మంచి నడవడిక నడవాలి. మరి రతన్ టాటా గారు ఎన్నో కంపెనీలు పెట్టి ఎంతోమంది ఉద్యోగాలు ఇచ్చి గొప్ప వ్యక్తిగా రతన్ టాటా గారు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా రతన్ టాటా మన జయంతి ఉత్సవ కార్యక్రమం భాగంగా ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ ప్రతి భారతీయుడు గర్వించదగ్గ గొప్ప వ్యక్తి మన రతన్ టాటా గారు. ఆయనకు భారతరత్న ఇవ్వాలని చెప్పేసి బీసీ ఐక్యవేదిక తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. బీసీ, ఎస్సీ మైనార్టీ సంఘాల, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సంఘాల గౌరవ అధ్యక్షులుగా మరి అధ్యక్షులుగా మన విజయ్ భాస్కర్ గారు మరి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రతన్ టాటా గారికి భారతరత్న ఇవ్వాలని కోరుతున్నాం.